హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు, పెద్ద పెద్ద దండాలు. ఇంతవరకు వచ్చేసి మన ఛానల్లో మెయిన్గా అయితే entertainment videos, home makeover videos, sometimes గరిట తిప్పే వీడియోస్ అంటే కుకింగ్ వీడియోస్ అండ్ భూమి యాక్టివిటీస్, హోమ్ వ్లాగ్స్, సో ఇట్లనే పోస్ట్ చేస్తూ వచ్చా అండి. ఇంతవరకు ఎప్పుడు కూడా నేను ఎలాంటి సెన్సిటివ్ టాపిక్ పైన వీడియో చేయలేదు. ఫస్ట్ టైం ఒక సెన్సిటివ్ టాపిక్ పైన మాట్లాడాలి అనుకుంటున్నాను. లేడీ వ్లాగర్స్కి ఏంటంటే ఓన్లీ యూట్యూబే కాదు కదండి, దీంతో పాటు ఇల్లు మేనేజ్ చేయాలి, ఇవన్నీ పనులు ఉంటాయి. అనవసరమైన ఇష్యూస్ ఉన్నాయి. ఇలాంటి సెన్సిటివ్ టాపిక్స్ మాట్లాడుకుంటే ఎవరేమనుకుంటారో, ఎందుకు సేఫ్ సైడ్ వద్దనే అనుకుంటారు. నేను కూడా అట్లనే. బట్ ఏంటంటే మొన్న జరిగిన ఒక విషయము, అది జరిగి చాలా 10 రోజులు దాటిపోయింది, కానీ ఇంకా కూడా నేను ఆ విషయం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నా. సో నేను కనీసం మీతో మాట్లాడితే అన్నా నేను అట్లీస్ట్ నా ఫీలింగ్స్ ఎవరినైనా మారుస్తాయో మార్చాయో నాకు తెలీదు, కానీ కనీసం నా ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుంటే అన్నా నాకన్నా అదొక రిలీఫ్ కదండి. నిజానికి ఈ విషయం నాకంటే కూడా మీకే ఎక్కువ తెలుసండి. ఎందుకంటే ఇండియా న్యూస్ ఛానల్స్లో లెఫ్ట్ అండ్ రైట్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాని గురించి 24 గంటలు వేస్తూనే ఉంటారు. సో డిసెంబర్ 4కు సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట పర్యవసానంగా రేవతి గారు చనిపోవడము. సో ఈ విషయం నన్ను ఎంతగా అంటే నేను మామూలుగానే ఏదైనా విషయం జరిగితే, ఇలాంటి ఏదైనా జరిగితే చాలా ఆలోచిస్తా. ఆ రోజు ఇన్సిడెంట్ నిజానికి ఎవరు కావాలని చేసుకున్నదైతే కాదండి. తను కూడా ఇలా జరుగుతుంది అని అనుకోలేదు, థియేటర్ వాళ్ళు అనుకోలేదు, మూవీ యాజమాన్యం అనుకోలేదు, కానీ జరిగిపోయింది. కానీ కొంచెం జాగ్రత్త వహించుంటే నిజానికి ఇది జరిగేదా అండి? అస్సలు జరిగేది కాదు. కొంచెం జాగ్రత్తగా అంటే బాధ్యతగా ఉండుంటే ఈరోజు రేవతి గారు ఖచ్చితంగా మనతోనే ఉండేవారు. ఇంకా మనందరికీ తెలిసిందే కదండి పుష్ప 2 మూవీకి ఉన్న బజ్ ఎలాంటిదో. అది కేవలం 2 తెలుగు రాష్ట్రాలలో మాత్రమే కాదు, కంట్రీ మొత్తం కూడా ఆ మూవీ కోసం చాలా వెయిట్ చేస్తున్న టైం. అలాంటప్పుడు మరి సంధ్యా థియేటర్కి చాలామంది చెప్తున్నారు కూడా దానికి ఎగ్జిట్ కూడా ప్రాపర్గా లేదని. సో ఎగ్జిట్ కూడా ప్రాపర్గా లేని థియేటర్లో ఇంత పెద్ద హీరో వస్తున్నప్పుడు ఆ ఈవెంట్ని ఎలా ఆర్గనైజ్ చేయగలిగినారు, ఎలా చేస్తాము అనుకున్నారు అనేది నాకు అంటే ఒక సగటు వ్యక్తిగా కూడా నాకు అసలు అర్థం కాలేదు. అంటే ఇది ఒకటి జాగ్రత్తగా ఉండుంటే, ప్లాన్డ్గా ఉండుంటే అది కొంచెం అవాయిడ్ చేయగలిగే వాళ్ళమే కదా. ఇంకేంటంటే వేరే వాటి గురించి నాకు తెలియదండి, నేను సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వర్క్ చేసిన కొన్ని రోజులు. సో ఆ ఐడియా ప్రకారం అయితే అనిపిస్తుంది నాకు. ఆఫీస్లలో ఎలా ఉండేదంటే ఎవ్రీ 1 మంత్కు 2 మంత్స్కి ఒకసారి అట్లా ఫైర్ డ్రిల్ అని చెప్పేసి అందరూ లిఫ్టులు యూజ్ చేయరు. సో మెట్ల ద్వారా అందరూ కిందకి దిగిపోవాలన్నమాట విజిల్ రాగానే. సో ఇదంతా ఎందుకంటే ఇన్ కేస్ ఏమన్నా జరగరాంది జరిగితే ఎలాగే ఎగ్జిట్ అవుతారు, ఎగ్జిట్ అవ్వడానికి ప్రాపర్ వేస్ ఉన్నాయా అన్ని బిల్డింగ్స్కి లేదా అని చెక్ చేస్తారు. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఎగ్జిట్ ప్రాపర్గా లేదని కూలగొట్టేసిండ్రు. మరి అలాంటి రూల్స్ థియేటర్స్కి వర్తించవా? ఎందుకంటే థియేటర్ ఎప్పుడు సందడిగానే ఉంటుంది. సో అంత సందడిగా ఉన్న వాటికి ఎగ్జిట్స్ ప్రాపర్గా ఉండాలి కదా అనేది నాకు అనిపించిన విషయం. ఎవరికైనా ఒక వ్యక్తి ప్రాణం పోవడం అనేది ఎవరికీ యాక్సెప్టబుల్ విషయం కాదు. వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. హీరో గారు కూడా చాలా వీడియోస్ రిలీజ్ చేశారు. కానీ థియేటర్ని ఒకసారి చెక్ చేసుకొని అది ఇంత క్రౌడ్ని, అంటే ఆబ్వియస్లీ అల్లు అర్జున్ గారు వస్తారంటే ఎంతమంది వస్తారు, ఆ మూవీకి ఉన్న బజ్ ఎలా ఉంది, సో ఇంతమంది వస్తారు, దాన్ని హ్యాండిల్ చేయగలుగుతామా లేదా అని వాళ్ళు థియేటర్ యాజమాన్యం, మూవీ యాజమాన్యం, హీరో గారు అండ్ మెయిన్గా సెక్యూరిటీ వాళ్ళు, వీళ్ళంతా కూడా ఒకసారి ప్రాపర్ ప్రణాళిక వేసుకొని చేస్తుంటే ఈరోజు రేవతి గారు ఖచ్చితంగా మనతోనే ఉండేవాళ్ళు, శ్రీతేజ హాస్పిటల్లో కాక ఇంట్లో ఆడుకుంటూ ఉండేవాడు అనేది నా ఒపీనియన్. వీటన్నింటికంటే ముఖ్యంగా ఎక్కడైనా సరే ఎవరికైనా సరే మన పర్సనల్ లైఫ్, మన లైఫ్ అనేది మనకి ఎక్కువ ఇంపార్టెంట్ అండి. ఎవరి గురించో వదిలేసేయండి. ఇది అంటే నేను ఎవరినో తప్పుపట్టే ఉద్దేశం కాదు, దయచేసి అలా అయితే అనుకోకూడదు. కానీ ఏంటంటే ఒక మదర్గా అంత క్రౌడెడ్ ప్లేస్ అంటే అందరికీ తెలిసిందే కదండి, అల్లు అర్జున్ గారి ఫస్ట్ డే మూవీకి ఎంత క్రౌడెడ్ ఉంది, ఆ మూవీకి వచ్చిన నేమ్ ఏంది అంటే, ఇది డైరెక్ట్ మూవీకి అయితే అంత బజ్ ఉండకపోవు, ఇది పార్ట్ 2గా వస్తుందంటే ఆబ్వియస్లీ ఇంకా ఎక్కువ మంది వెయిట్ చేస్తారు కదా. సో అంత క్రౌడ్ ఉన్న చోట అట్లీస్ట్ పిల్లలతోని, అంటే మనం సింగిల్కి వెళ్తేనన్నా ఎట్లనో ఒకట్లా బయట పడిపోతాము, కానీ చిన్న బేబీని తీసుకొని వెళ్తే అంత క్రౌడెడ్ ఏరియాలో బయటపడడం కష్టం కదా. సో అదొక్కటైతే నాకు బాధ అనిపించింది. కొంచెం ఆలోచించి ఒక సినిమాను ఫస్ట్ రోజు చూడకపోతే మన లైఫ్కి వచ్చే నష్టం ఏముంటుంది చెప్పండి. ఒక హీరోను ఫస్ట్ డే చూడకపోతే ఆ హీరోని చూడకపోయినా మన లైఫ్కి వచ్చే నష్టం ఏముంది. కానీ ఇప్పుడు ఒక చిన్న చిన్న బేబీ హాస్పిటల్లో ఉన్నాడు, పాపకి తల్లి లేదు. ఇది ఎంతమంది కలిసి ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా తీసుకురాగలుగుతామా అండి? లాస్ట్ ఇయర్ ఇండియా వచ్చినప్పుడు భూమికి తినిపించమంటే కాసేపు మా అమ్మ కానీ అత్తమ్మ కానీ కాసేపు తినిపించి, వామ్మో నీ బిడ్డని మేము తినిపించలేము, ఇవాళ రేపు పిల్లల్ని చూసిన మా వల్ల కాదు, నువ్వే తినిపియి అని. అంటే తినలేదు, వాళ్ళకి అసలు మాట వినట్లేదు. నేనే మళ్ళీ నేనే తినిపించిన. అంటే ఏంటంటే ఒకప్పుడు 10 మందిని కన్నా కూడా ఇప్పుడు ఒక్కరిని కంటే అట్లుందండి పరిస్థితి. ఇప్పటి పిల్లల్ని హ్యాండిల్ చేయడము చాలా కష్టం. మన పిల్లల్ని మనం హ్యాండిల్ చేయలేని పరిస్థితులు ఉంటున్నాయి. అంటే వాళ్ళు హైపర్ యాక్టివ్గా ఉంటున్నారు కదా ఇప్పుడు కిడ్స్. సో అలాంటిది ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఈ ప్రపంచాన్ని తల్లి లేకుండా చూడాలి. అది ఎంత హృదయ విదారకమైన విషయం అండి. అది కూడా మనం అవాయిడ్ చేయగలిగిన విషయం కదా. ఇప్పుడు కొన్ని కొన్ని మన చేతుల్లో లేకుండా మనకు బ్యాడ్ న్యూస్ వినడము, డెత్ జరగడం వేరు. కానీ మనము అవాయిడ్ చేయగలిగిన థింగ్స్ కూడా మనము కొంచెం జాగ్రత్తగా ఉండుంటే బాగుండనేది నా ఒపీనియన్ అండి. ఇంకొకటి ఏంటంటే సినిమా చూడ్డానికి వెళ్ళి తొక్కిసలాట జరిగి చనిపోవడం ఇది ఫస్ట్ టైం కాదు. ఇప్పటికీ దాదాపు 5-6 సార్లు జరిగింది. నాకు అనిపిస్తుంది ఎందుకు అట్లా. ఇప్పుడు ఎవరికైనా సరే ఫస్ట్ మన లైఫ్ మనకి ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మన సైడ్ వదిలేసేయండి, హీరోల సైడే చూసుకోండి, ఫిల్మ్ ఇండస్ట్రీ సైడే చూసుకోండి. వాళ్ళకు అసలు ఎంత ఫోకస్డ్గా లేకపోతే వాళ్ళు హీరోలు అవుతారండి. అంటే ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఫోటో తీసుకుంటున్నాడంటే వెనకాల వాళ్ళు ఎంత కష్టం పడి ఉంటారు. అంటే వాళ్ళు ఏం చేశారు, వేరే వాళ్ళకి కాదు, వాళ్ళ లైఫ్ని వాళ్ళు అందంగా డిజైన్ చేసుకున్నారు అట్లా. సో అట్లా మనం కూడా మన లైఫ్ మీద ఫస్ట్ ఇష్టంతో ఉండాలనేది నా ఒపీనియన్. దయచేసి అంటే నేను ఇప్పుడు ఎవరిని అంటే నా ఫీలింగ్స్ని ఒక మదర్ లాగా మాత్రం చూడండి అంతే. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి క్రౌడెడ్ ఏరియాస్ కానీ, గొడవలు కానీ, కొట్లాటలు కానీ ఇలాంటి చోటికి పిల్లలు ఉన్నప్పుడు అస్సలు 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 వెళ్ళకండి ప్లీజ్. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు మనకు ఎస్కేప్ అవడానికి అవకాశం ఉన్నా వాళ్ళు మనతో ఉంటే మనకు టెన్షన్ అయ్యి మైండ్ కూడా పనిచేయదు. వాళ్ళని రక్షించాలా మనం ఎస్కేప్ అవ్వాలా తెలియదు. పాపం రేవతి గారికి కూడా జరిగింది అదే అనుకుంటున్నా నేను. లైఫ్ అనేది way higher than a movie, higher than watching a hero అండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ మన లైఫ్ని మనం ఫస్ట్ ఇష్టపడాలి. విలువైన జీవితాన్ని అంతే విలువగా కాపాడుకోవాలి. అంతేగాని చిన్న చిన్న వాటికి ప్రాణం కోల్పోయే పరిస్థితులు అయితే అస్సలు తెచ్చుకోకండి. అలా అక్కడ ఏమన్నా కొంచెం 0.1% రిస్క్ ఉంది, వెళ్తే ఏమన్నా జరిగే అవకాశం ఉంది అంటే మామూలుగా క్రౌడెడ్ ఇప్పుడు హీరో ర్యాలీ జరుగుతుంది, హీరో వస్తున్నారంటే తొక్కిసలాటకి అవకాశం ఉంటుందని 50 to 60% chances ఉంటాయండి. నేనేమంటున్నా అంటే 0.1% ఛాన్స్ ఉన్నా కూడా వెళ్ళకండి. ఏమవుతుంది, ఈరోజు కాకపోతే రేపు అవుతాయి, రేపు చూసాం సినిమా, రేపు చూసాం హీరోని. దానికోసం ఇప్పుడు లైఫ్ లాంగ్ ఇద్దరు పిల్లలు, తల్లి లేకుండా ప్రపంచాన్ని చూడడానికి, తల్లితో ప్రపంచాన్ని చూడడానికి ఎంత తేడా ఉంటుందండి. తల్లే కదా బాగోగులు చూసేది. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లల బాగోగులు ఎవరు చూస్తారండి? ఎవరు చూసినా తల్లిలాగా చూస్తుందా చెప్పండి? దానికి బాధ్యత వహించి మూవీ టీం నష్టపరిహారం కూడా ఇస్తుంది. అది ఫైనాన్షియల్గా వాళ్ళకు హెల్ప్ అవుతుండొచ్చు, కానీ అది ఏ రకంగా తల్లి ప్రేమను తీసుకొస్తుందండి? అందుకని ఫస్ట్ మనకి ఇలాంటి ఇన్సిడెంట్స్ అవాయిడ్ చేయడానికే చూడండి ప్లీజ్. ఇంకొకటి కూడా బాధ అనిపిస్తుంది, అదేంటంటే శ్రీతేజ అబ్బాయి ఎంత చిన్న పిల్లోడు, ఆ ఏజ్లోనే బ్రెయిన్కి అంటే కొంచెం చెయ్యికి ఏమైనా ప్రాబ్లం, కాలికి ఏమైనా ప్రాబ్లం అయినా అది కూడా కష్టమే అండి. కానీ వీటన్నింటికన్నా బ్రెయిన్ అనేది చాలా సెన్సిటివ్ అండి. ఆ అబ్బాయి చక్కగా మళ్ళీ నవ్వుతూ బయటకు వచ్చి అందరితోని మంచిగా ఆడుకుంటూ ఆ వయసులో పిల్లలు ఎలా ఉంటున్నారో అలా ఉండాలని నేను
మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని ముగిస్తున్నానండి.